Konaseema జిల్లా ముమ్మిడివరంలో పెను విషాదం నెలకొంది. గోదావరిలో గల్లంతైన 8 మందిలో 5 మృతదేహాలు లభ్యమయ్యాయి. మిగతా ముగ్గురి ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. గజ ఈతగాళ్లతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు డ్రోన్స్ తో సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. నిన్న సేర్లంకలో ఓ ఫంక్షన్ కొచ్చారు 11 మంది స్నేహితులు. సరదాగా గోదావరిలో దిగి ఆడుతూ ఉండగా ఊహించని ప్రమాదం జరిగింది. మునిగిపోతున్న ఒక్కరిని కాపాడే ప్రయత్నంలో మరో 7గురు గల్లంతైపోయారు. ఈ ప్రమాదంపై ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారో మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య వివరిస్తారు.
ఏదైతే గోదావరి ఈతకని దిగి సరదాగా వీళ్ళంతా కూడా ఒకరిని ఒకరు కాపాడుకునే క్రమంలో ప్రమాదం జరిగిందని స్థానికంగా ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. నిన్న అసలు ఏం జరిగిందని ఎన్ని గంటలకు వాళ్ళు దిగారు?
మేము ఒక ఉపాధి హామీ పని చేస్తున్నాం సార్. అక్కడ చేస్తుంటే ఈ లోకల్ కుర్రోళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. మేమేమో ఫోటోలు దిగుతున్నాం అండి. ఉపాధి హామీ మధ్యాహ్నం ఫోటోలు దిగుతుంటే ఫోటోలు కంప్లీట్ అయిపోయింది. ఈ లోకల్ ఈ కుర్రోళ్ళు ఫంక్షన్ కదండి, నిన్న అక్కడ మా ఊర్లో ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ నుంచి వీళ్ళు డైరెక్ట్గా రేవులోకి వచ్చి స్నానం చేసి ఆ తర్వాత మరి వీళ్ళు అక్కడ స్థలం ప్లేస్ తెలియక మరి మునిగిపో సాగింది. ఒకరినొకరిని పట్టుకుని పొజిషన్లో వీళ్ళకి ప్రమాదం జరిగిందండి. ఈ లోకల్ కుర్రోళ్ళు పరిగెట్టుకు వస్తున్నారు సార్ పేటలో నుంచి. ఏంటబ్బా ఏం జరిగిందిరా అంటే ఎవరో మునిగిపోయారంటే రేవులోని ఫంక్షన్కి వచ్చిన వాళ్ళని అన్నప్పటికీ మేము కూడా బళ్ళు అక్కడ పడేసి గవ్వ పరిగెట్టుకు వచ్చాం. పరిగెట్టుకు వచ్చినప్పటికి లాస్ట్ కుర్రోడు ఒకడు బట్టలతో ఉన్నాడండి. అతను కొట్టుకున్నాడండి. అతనికి మాకు ఇంచుమించు ఒక 40 మీటర్ల దూరంలో ఉన్నామండి. ఇంత లోతు నీటిలో నుంచి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా ఆడికి అట్టుకోవడానికి దారి ఆస్కారం ఏమీ లేదు. ఇంకా పొజిషన్ పోలేదండి. ఇంక వెళ్ళి కాపాడదామన్నా కూడా అవకాశం లేదండి. దగ్గర దగ్గరికి వెళ్ళేవాడికి మునిగిపోయాడు, కనిపించలేదు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఎంతమంది ఏంటంటే ఆడు షాక్ అయిపోయాడండి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మునిగిపోవడం చూసాడేమో ఆ కుర్రగాడికి షాక్ అయిపోయి ఏం చెప్పలేదు.
11 మందిలో ఇంకొక ముగ్గురు సేఫ్ అయ్యారండి. అక్కడ ఒకరినొకరు అంటే గోతుల వల్ల ఇలా లోపలికి దిగిపోయారంటారా?
అక్కడ ముగ్గురు సేఫ్ అవ్వరు. అక్కడ ప్లేస్ సరైన ప్లేస్ తెలియదండి, కొత్త కదా మాకైతే. మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఉన్నాం సార్, ఆ ప్లేస్ అంతా మాకు తెలుసు. అయినా కానీ మేము ఎప్పుడు అక్కడ ఆ ప్లేస్లో గోదావరిలోకి వెళ్ళాం, స్నానం చేయమండి.
ఇది యాక్చువల్గా ఫోటో షూట్ కోసం ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారం శనివారం ఇక్కడికి వస్తారండి. మొత్తం ఎక్కడి నుంచైనా కానీ లొకేషన్ బాగుంటుంది సార్. ఇది ఒక బీచ్ లాగా ఉంటుందండి. ఇదంతా దీనికి చూడడానికి ఆనందం. ఇంకా మేము ఇంకా జొన్న ఈ టైప్లో వేస్తామండి. పువ్వు అది బాగా భలే ఉంటుంది డెకరేషన్ అది. దానికి చూడడానికి వీళ్ళందరూ ప్రతి సండే చూడడానికి చాలామంది జనం వస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చి ఓన్లీ ఫోటో తీసుకుని వెళ్ళిపోయి ఈ టైప్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అనుకోలేదండి, ఇక్కడ 100 మంది జనం పనిచేస్తున్నా కానీ వీళ్ళు ముందే వచ్చారు. కానీ వీళ్ళు స్నానం చేస్తారు ఈ టైప్ ఆఫ్ చేస్తారు అనుకోలేదు. ఓన్లీ సూట్ కోసం వచ్చారేమో. లేడీస్ కూడా ఉన్నారండి, ఓ 10 మంది, ఓ 10 మంది వీళ్ళు ఉన్నారండి. వీళ్ళు ఓన్లీ సూట్ కోసం వచ్చారు అనుకున్నారు తప్ప వీళ్ళు వేరే ఉద్దేశం అనుకోలేదు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు ఉన్నది ఒక పైన బాగా ఉన్నారు. వీళ్ళు మామూలుగా వచ్చి టైప్ ఆఫ్ ఇక్కడ స్నానానికి వచ్చారు, ఇది చేశారు అనుకోరు కదండి. లేడీస్ బాయ్స్ ఉన్నారు. వీళ్ళు ఏం చేయారంటే లేడీస్ ఏమో ఉత్సాహంగా ఫోటోలు అవి తీసుకున్నారు, బాయ్స్ ఏమో సరదాగా నీటిలో దిగారు. వీళ్ళు ఇక్కడి నుంచి అంది ప్లేస్లో దిగారు. అక్కడి నుంచి సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటూ సరదాగా అలాగా ఒక ఇంపార్టెంట్ అంటే మేజర్ అది అక్కడ డేంజర్ ప్లేస్లోకి వెళ్ళిపోయారండి వీళ్ళు. అక్కడ ఒక వ్యక్తి జారడంతో ఇతను కాపాడడానికి ఈ 11 మంది సాయం చేశారు. ఇందులో 8 మంది చనిపోయారు, ముగ్గురు బయటపడ్డారు. అది కూడా ఇక్కడ ఎవరైతే ఉపాధి హామీ పని చేస్తున్నారో ఆ ముగ్గురు వచ్చి సేవ్ చేశారండి వీళ్ళు.
ఇటువంటి ఘోరం ఎప్పుడు మేము చూసాం లేదండి. ఇది మరోసారిగా మేము ఈ ఆందోళన తట్టుకోలేకపోతున్నాం.
స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఎవరైతే ఉపాధి హామీ కూలీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు చూసి మిగిలిన ఎవరైతే 11 మందిలో ముగ్గురు ఉన్నారో ముగ్గురును కూడా వాళ్ళు రక్షించారు. మిగతా వాళ్ళని రక్షించే క్రమంలో ఒక్కొక్కరుగా కొట్టుకుపోయారు అనేది స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Kaminilanka గ్రామం నుంచి.